ప్రజలందరికీ నా నమస్కారాలు నిజంగా ఉత్సాహం రెట్టింపు అయిపోయింది మీ ఊరికి వచ్చిన తర్వాత గ్రామకు వచ్చిన తర్వాత పదేళ్ళ నుంచి ఎక్కువ సక్సెస్ అయిపోయినా కూడా జనాలకి మంచి చేయాలనేది అనే ఒక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చిన కళ్యాణ్ బాబుకి ఎన్నో వ్యతిరేకలు ఫేస్ చేశారు ఎన్నో మాటలు పడ్డారు కానీ కేవలం ప్రజలకి మంచి చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ అన్ని దెబ్బలు తింటూ కూడా ఈ మంచిగా ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పిట్టపురం కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం నిజంగా ఆయన కొరుక్కుగా ఇక్కడికి వచ్చి మా బాబాయ్కి మా తండ్రి లాంటి వ్యక్తి అయినా ఆయనకి పోటీ అయినా చెప్పడానికి నేను నిజంగా చాలా ఆనందపడుతున్నారు అంటే అధికారంలో ఉన్న చాలా పార్టీలు చేయలేనివి ఎన్నో విషయాలు కళ్యాణ్ బాబాయ్ పది సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే సీట్ లేకపోయినా కూడా కౌలు రైతులకు ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పులు చేసి మరీ వచ్చి వారు డబ్బులు ఇచ్చారు మట్టి గవర్నమెంట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ మొట్టమొదటిగా జనసేన నుంచి కళ్యాణ్ బాబాయ్ గారు కదిలి హెల్ప్ చేయడం జరిగింది ఇలాగా మీరే ఎమాజిన్ చేసుకోవచ్చు ఒక్కసారి బాబాయ్ని మన అసెంబ్లీ పంపిస్తే మన కోసం మన ప్రజల కోసం ఎంత చేస్తారనేది అండ్ మీ అందరి సపోర్ట్ ప్రేమ ఎప్పుడు కళ్యాణ్ బాబాకి ఉండాలి మా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి అండ్ ఆయన ఎప్పుడు ఆయన ఆయన నిజంగా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మేము ఎంత కుటుంబ సభ్యుల ఫీల్ అవుతామో ఆయన మిమ్మల్ని అందరినీ ఆయన సొంత కుటుంబ సభ్యుల ఫీల్ అవుతూ ఉంటారు బహుశా అందుకే ఆయన మా ఇల్లు వదిలేసి పండుగలప్పుడు కూడా ఇక్కడ మీతో పాటే ఉంటూ ఉంటారు అండ్ నిజంగా మా ఆయనకు మీ మీద ఉన్న ప్రేమ ఆయనకు మీ మీద ఉన్న ప్రేమ మీకు ఆయన మీద ఉన్న ప్రేమ ఇది ఎప్పటికి ఇలానే ఉండాలి ఈసారి వచ్చే మే థర్టీన్త్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మీరు పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి గ్లాస్ కి ఓటేసి బాబాయ్ ని అత్యధిక మెజారిటీలో గెలిపించాలని కోరుకుంటున్నాను అలాగే మన కాకినాడ ఎంపీ అభ్యర్థి మన ఉదయ్ గారు శ్రీనివాస్ ఉదయ్ గారు కూడా ఆయన కూడా ఓటేసి గ్లాస్ గుర్తుకి రెండు ఓట్లేసి ఎంతో మెజారిటీతో రాసిపోతుంది జనసేన గెలిపించాలని కోరుకుంటున్నాం జై జనసేన చాలా మంది మాటలు పోయినా కూడా పదేళ్ల నుంచి కష్టం నమ్ముకుంటూ ప్రజల సేవ కోసం మంచి చేయాలని ఉద్దేశంతో జనసేన పార్టీని పదేళ్ళగా నడుపు నిజమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన అంటే ఒక పవర్ఫుల్ పార్టీ లాగా ఎమ్మెల్యే ఇలా జనసేన వెనకాల నుంచి పనిచేసిన ప్రతి ఒక్క జనసేని ప్రతి ఒక్క జనసేనికుడికి మాకు అనుభవాలు నేను మీలో ఒక్కడిని కల్లందాబు కానీ జనసేన కానీ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా కొంచెం చిట్కాసే మీకు ఉంటాం అండ్ డెఫినెట్లీ మనం ఎప్పుడే ఉంటాం మీరు చూసారు అధికారంలో లేకపోయినా మన కళ్ళు రైతులకి కష్టాలు వస్తే ఏ అధికార పార్టీ రాలేదు కానీ జనసేన ముందు పనిచేసింది అలాగే మత్స్యకారునికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ కళ్యాణ్ బాబు నుంచి నాడు బాబాకి ఒక్కసారి మీరందరూ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే రేపు పుట్టిన పితాపురాన్ని దేశం మొత్తం చూసేలా చేస్తారు అసలు లేరు అండ్ మీ అందరికీ రేపు వచ్చిన చుట్టుపక్కల ప్రతి గ్రామంలో పితాపురం అంటే ఒక రేంజ్ లో ఉండేవి చూస్తారు అంటే మా కూడా మా కుటుంబ సభ్యులకి చిన్నప్పటి నుంచి మేము నెల్లూరులోను మొగతూరులోను పెట్టి పెట్టి జరిగిన తర్వాత సినిమా ఇండస్ట్రీ అటు తిరుగుతూ ఉన్నాం మాకు సంతూర్ అంటూ అంటే ఆలోచిస్తుంటే ఒకటేలా లేదు కానీ ఇప్పుడు మా బాబాయ్ ఇక్కడి నుంచి ముంచడం వల్ల సంతూర్ ఏంటంటారు అలాగా మీరు మా ప్రేమ మీకు ఎప్పుడు బాబాయ్ మీరు అందరినీ బాగా చూసుకుంటారని ఒక నమ్మకం భరోసా మీకు ఎప్పుడు ఇస్తారు ఉంటుందని కోరుకుంటూ